అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు జగిత్యాల జిల్లాలోని కలెక్టరేట్లో ఘనంగా నిర్వహించారు. జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పాల్గొన్నారు. పలు శాఖల్లోని నూట ముప్పై మహిళా ఉద్యోగులను ప్రశంసాపత్రం, మొమెంటోలతో సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ షేక్ యాస్మిన్ భాషా మాట్లాడుతూ మహిళలు లేనిదే సమాజం లేదని, మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారని, అందుకు ప్రభుత్వం అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతుందని చెప్పారు. గతంలో ఆడపిల్లలను చదివించేవారు కాదని, ఇప్పుడు మహిళలకు దేశంలో, రాష్ట్రంలో మగవాళ్లతో సమాన అవకాశాలు కల్పించడం జరుగుతుందని చెప్పారు.
ఇవ్వడం జరిగింది. తను ఆల్రెడీ పెద్దలందరూ కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇన్వెస్ట్ ఇన్ ఉమెన్.
రాష్ట్ర ప్రభుత్వం గృహలక్ష్మి, మహాలక్ష్మి వంటివి మహిళా ప్రాధాన్యత కార్యక్రమాలను ప్రవేశపెట్టి మహిళలను ప్రోత్సహిస్తుందన్నారు.
ఎలా ఇన్వెస్ట్ చేయవచ్చు అని మనం చూసుకుంటే, ఎంపవర్మెంట్, ఎంపవర్మెంట్ చేయాలంటే ఎడ్యుకేషన్ పరంగా ఎంపవర్మెంట్ చేయొచ్చు, financial and health wise. These are three types of that investment that any government can do. So investment ఇప్పుడే డెవలప్డ్ కంట్రీస్కి చెప్పారు, that is very true. ఎక్కడైతే ఆ దేశాలు ఉమెన్ పైన, అంటే ఉమెన్ సారథ్యత కోసం కానివ్వండి, ఉమెన్ డెవలప్మెంట్ కోసం, ఉమెన్ అప్లిఫ్ట్మెంట్ కోసం సపోర్ట్ ఎక్కడైతే ఆ, అది ఆ, ఎక్కడైతే ఇస్తారో అవన్నీ కూడా చాలా వరకు డెవలప్డ్ కంట్రీస్ అయినాయి.